Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. భద్రాద్రి కొత్తగూడెం, గుండాల, ఆళ్లపల్లి మండలాల్లో గత మూడు రోజుల నుండి పులి కలకలం ప్రజలను భయాందోళనకు గురిచేసింది. గుండాలకు సరిహద్దు అడవులైన ములుగు జిల్లా తాడువాయి మండలంలో పులి సంచరించినట్లు అధికారులు గుర్తించారు. అక్కడి నుండి గుండాల, ఆళ్లపల్లి ప్రాంతాలకు వచ్చే అవకాశం ఉన్నదని అడవుల సమీపంలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేయడంతో ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. పులి ఎప్పుడొచ్చి తమను ఏ ప్రమాదానికి గురి చేస్తుందోనని రైతులు ఆందోళన చెందుతున్నారు.
గత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆళ్లపల్లి మండలం మార్కోడు అడవులో పులి సంచరించి ఓ రైతు ఎద్దును చంపేసింది. కొన్ని నెలల తర్వాత టేకులపల్లి మండలంలో సంచరించి వ్యవసాయ పనులకెళ్లిన రైతులను భయాందోళనకు గురిచేసింది. మళ్లీ నాలుగు సంవత్సరాల తర్వాత పోలీసు సంచరిస్తున్నట్లు ప్రచారం జరిగింది. ఇదిలా ఉండగా ఆళ్లపల్లి మండలం దొంగతోగు అడవుల్లో పులి అరుపులు వినిపించినట్టు ఫారెస్ట్ అధికారులకు రైతులు తెలియజేయడంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమై పులి అడుగులను అన్వేషిస్తున్నారు.
ఏంటంటే పడ్డ పాదంలోనే మళ్ళీ సేమ్ పడుతుంది ప్లేన్ ఏరియాస్లో. వాటర్ బాటిల్ ఉంటాయి చూడు, వాటర్ బాటిల్ ఉంటాయి చూడు. ఇగో ఇట్లా చెయ్యి, చెప్తా అట్లా. ఇంకో లైట్ పెట్టు,
ఇంకో లైట్కి పెట్టండి.
కిందికి వెళ్ళి
సైడ్ నుంచి కొట్టు, పైనుంచి కాదు, ఇట్లా పెట్టు, సైడ్ నుంచి అట్లా.
అటు సైడ్ కిందికి
అటు సార్ కాల్ దగ్గర నుంచి లైటింగ్.
ఇగో ఇట్లా పెట్టు.
చలో ఉంటుందా?
అర్థమైందా?
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.